నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఎవ్రీ వీక్ చూసుకున్నట్లయితే కొత్త కొత్త మూవీస్ రివ్యూస్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. అలాగే ఈసారి కూడా ఒక కొత్త మూవీ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసాము. 35 Chinna Katha Kaadu అనే చిత్రం అసలు ఎలా ఉంది, మరిన్ని విషయాలు మాట్లాడడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే 35 చిన్న కథ కాదు అన్న టైటిల్తో అయితే Nivetha Thamos వచ్చారు. సో ఈ మూవీ ఎలా ఉంది సార్?
35 ఏంటి 35 అనేది అంటే 35 అనే అంకె చుట్టూ సాధారణంగా 35 అనే ఉంటుంది, వయసు కావచ్చు లేదా పాస్ మార్కులు కావచ్చు.
ఓకే.
మనకి ఏ సబ్జెక్ట్ అయినా సరే పాస్ కావాలంటే మినిమం 35 మార్క్స్ రావాలి, వస్తే పాస్ అవుతారు.
అవును, పాస్.
సో ఇది అలాంటి ఒక మార్కుల చుట్టూ నడిచేటటువంటి ఒక కథ. ఒక చిన్న పిల్లవాడు, అరుణ్ అనే పిల్లవాడికి, అతనికి మ్యాథ్స్ అంటే అర్థం కావు అతనికి.
అండ్ 35 కింద కూడా చిన్న కథ కాదు అని ఇచ్చారు.
అవును. సో అంటే అతనికి మ్యాథ్స్ ఎందుకు అర్థం కావంటే అతనికి ఒక పెద్ద ప్రశ్న, జీరోకి విలువ లేనప్పుడు దాని పక్కన ఒకటి చేరిస్తే దానికి 10 అనే పెద్ద విలువ ఎందుకు వచ్చింది అనేది అతను ఎవరు అడిగినా చెప్పలేకపోతుంటారు.
ఓకే.
అందువల్ల అతను కంప్లీట్గా మ్యాథ్స్ అంటే ఇది నాకు తెలియని విషయము, నాకు అర్థం కాని విషయం అనే దాంట్లో ఉండిపోతాడు.
ఓకే.
పైగా ఏంటంటే ఎంతో నిజాయితీపరుడు అబ్బాయి. సో ఉన్న విషయం ఉన్నట్టే చెప్పేస్తాడు. సో నీకు ఎన్ని మార్కులు వచ్చినట్టు 0, ఏమాత్రం బెరుకు లేకుండా, ఏం లేకుండా, సంకోచం లేకుండా చెప్పేయగలగటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి మనసు ఉన్నటువంటి ఒక అబ్బాయి. అతనికి ఒక తమ్ముడు, అతని పేరు వరుణ్.
ఓకే.
సో ఈ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి సరస్వతి, Nivetha Thamos, ప్రసాద్, విశ్వతేజ్ అని చెప్పేసి కిస్మత్ అనే సినిమాలో కూడా చేశాడు.
అవును.
సో అందులో ఉన్నటువంటి అతనే ఈ సినిమాలో తండ్రి పాత్ర, అబ్బాయి తండ్రి పాత్ర.
ఓకే.
సో ఈ నలుగురి కథ ఇది. తిరుపతిలో ఒక బస్ కండక్టర్ అయినటువంటి ప్రసాద్ అతనికి భర్త కోసం, అంటే తన సొంత మేనబావ, సో అతని కోసం తన చదువును కూడా త్యాగం చేశారు. అంటే 10th తప్పుతుంది, అతన్ని అంటే ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది అనమాట. అతనికి అన్నీ కూడా సమకూర్చి పెట్టాలి నేను, సో అతన్ని రెడీ చేయాలి, అతను మంచిగా చూసుకోవాలి అని అతన్ని అంత పిచ్చిగా ప్రేమించి పెళ్లి చేసుకునే అమ్మాయి సరస్వతి. సో వీళ్ళు పిల్లలు పుట్టి అందంగా హ్యాపీగా నడిచిపోతూ ఉంటుంది. కానీ స్కూల్లో ఈ అబ్బాయికి ఆ లెక్కలు అనేది, ఆ మ్యాథ్స్ అనేది ఏమాత్రం వంట పట్టకపోవటం, అదే స్కూల్కి ఒక టీచర్, సో అతను వచ్చిన తర్వాత, ఆ టీచర్ వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ని Priyadarshi చేశాడు. అతను ఇతని స్నేహితుడు ఎవరైతే ఉంటాడో అతనేమో 100 మార్కులు తెచ్చుకుంటాడు మ్యాథ్స్లో, ఇతనేమో 0 మార్కులు తెచ్చుకుంటాడు. అయినప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి కలిసి ఒకే చోట కూర్చొని ఒకే బెంచ్లో కూర్చొని అట్లా పెరుగుతూ వస్తున్న వాళ్ళని ఇతను విడదీస్తాడు. అంటే 0 పక్కన నువ్వెందుకు, నువ్వు 100వి, నువ్వు కూడా 0 అయిపోతావంటే ఆ అబ్బాయి అప్పటికి చెప్తాడు, సార్ నేను చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్ని కలిసి మెలిసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పుడు 6thకి వచ్చారు, ఫస్ట్ క్లాస్ నుంచి మేము అందరం, నేను 100 వస్తానే ఉంది నాకు, మరి 0 అయ్యే పని అయితే నేను ఎప్పుడో 0 అయిపోవాలి కదా సార్ అని అప్పటికే ఆ అబ్బాయి అడుగుతాడు.
ఓకే.
అయినప్పటికీ కూడా విడదీయటానికే చూస్తాడు. అంటే 0 ఉంటే అవతలాలు కూడా 0 అయిపోతారు.
అవును.
100 × 0 ఎంత? 0, కాబట్టి 0 అవుతారు.
0.
సార్ మేము 1 మల్టిప్లికేషన్ కాదు సార్, 100 + 0 100 సార్ అంటాడు.
<laughs>
సో అట్లా అని చెప్పినా కూడా అతను మాత్రం ఈ అబ్బాయిని విడదీసేసి ఆఖరికి ఏమవుతుందంటే ఆ అబ్బాయిని ఫెయిల్ చేసేసేసి మళ్ళీ తమ్ముడు క్లాస్లో కూర్చోబెడతారు, 5th క్లాస్లో.
ఓకే.
అప్పుడు అందరూ కూడా ఆటోమేటిక్గా వాళ్ళందరూ కూడా ఒకటి, ఇతను వాళ్ళతో కలిసి కలవలేకపోతాడు. పైగా ఇతని ఫ్రెండ్ అయినటువంటి ఆ అబ్బాయిని, ప్రసన్న ఏదో ఉంది ఆ అబ్బాయిని, అసలు ఆ స్కూల్ నుంచి పంపించేసి వేరే స్కూల్లో చేర్పించేట్టు చేస్తాడు ఆ టీచర్.
ఓకే.
సో ఇవన్నీ కూడా అబ్బాయికి చాలా బాధ కలిగిస్తూ, అంటే వేడి చేస్తున్నాడనే ఉద్దేశంతో ఆ టీచర్కి కొన్ని కొన్ని సమస్యలు సృష్టిస్తాడు.
ఓకే.
అంటే అతను తీసుకొచ్చే వెహికల్ ఏదో ఉంటుందో ఆ వెహికల్కి ఒకసారి ఒకసారి ఏమో గాలి తీసేయటం, ఒకసారి సీటు కోసేయటం, ఇంకోసారి పెట్రోల్ పైపు దాన్ని కట్ చేయటం, ఒకసారి అతని కళ్ళజోడు లేకపోతే అతను కనపడదు చూపు, అలా యాక్సిడెంట్ కూడా అవుతుంది, ఆ కళ్ళజోడు పగలగొట్టిచ్చేస్తాడు, తీసేస్తారు.
వెహికల్ గాలి తీసేయడం. ఓకే. ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా ఆ అబ్బాయికి నెగిటివ్ అయిపోయి అతన్ని అసలు ఆ స్కూల్లో నుంచి లేకపోతే పంపించేయాల అన్నదాకా తీసుకెళ్తాయి.
ఓకే.
ఇది తండ్రికి ఇబ్బంది కలుగుతుంది.
ఓకే.
సో అతన్ని ఎట్లయినా సరే కొడుకుని బాగు చేయటం కోసమే అతనే యాక్చువల్గా ఫెయిల్ చేపిస్తాడు, అట్లన్నా తెలుసుకుంటాడు, దారిలోకి వస్తాడని. అయినప్పటికీ కూడా అతని సహజ స్వభావం ఏదైతే ఉందో అరుణ్ది, అబ్బాయి అలాగే బిహేవ్ చేస్తాడు తనలాగే.
అలాగే బిహేవ్ చేయడం.
సో దీంతో ఏంటంటే ఒక టైంలో భార్యాభర్తలు అంత అన్యోన్యంగా ఉండే భార్యాభర్తల మధ్య కూడా పొరపచ్చాలు వస్తాయి.
అది కూడా గొడవ. ఓకే.
సో తనకు తెలియకుండా భార్య అంటే అతను స్కూల్కి ఇక్కడిని మానిపించేసి వేద పాఠశాలలో చేర్పించాలి, తన బావమరిది వేద పాఠశాల స్కూల్లో నడుపుతుంటాడు.
ఓకే.
సో దాంట్లో చేర్పిస్తే ఈ లెక్కలు కూడా ఉండదు కదా అని చెప్పేసి అతను ప్రసాద్ అనుకుంటాడు. కానీ భార్య అతను తెలియకుండా పొద్దున్నే స్కూల్కి పంపించేసేటప్పటికి అతను కోపం వచ్చి ఇక మాట్లాడనని చెప్పేసి చెప్తాడు ఆమెతోటి. సో అలా వాళ్ళిద్దరి మధ్య కూడా దూరం పెరుగుతుంది. తిరిగి అంటే ఇతను ఎవరు 0-0 అని చెప్పి అందరూ ఎగతాళి చేస్తూ వచ్చినటువంటి అరుణ్ చివరికి ఎలా హీరో అయ్యాడు. సో 35 మ్యాథ్స్లో 35 మార్క్స్ తెచ్చుకోగలిగాడా లేదా?
35 35 మార్క్స్ వచ్చి. ఓకే.
సో తన కొడుకు కోసం సరస్వతి ఏం చేసింది? సో 10th fail అయినటువంటి ఆమె తన కొడుకే గురువుగా ఎలా మారింది? సో ఇదంతా కూడా అంటే ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే సెకండ్ హాఫ్లో కొంచెం రసవత్తరంగా సాగుతుంది. ఏదేమైనా ఇది మొత్తం చూసుకుంటే రెగ్యులర్ మనకి కమర్షియల్ సినిమా కాదు, ఒక మంచి సినిమా. అంటే పిల్లల వాళ్ళ యొక్క అంటే ఇంట్రెస్ట్లు ఏంటి, దాన్ని
అంటే మీరు చెప్తుంటే సార్ లైక్ ఇది మూవీ వచ్చేసి ఒక ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుందేమో అనిపిస్తుంది.
ఒక ఇన్స్పిరేషన్ కలిగించే ఫిలిము పిల్లలకి పెద్దలకు కూడా.
అవును.
అలాగే పిల్లలతోటి ఎలా మెలగాలి, పిల్లలు ఏదైనా నేర్చుకోవాలంటే వాళ్ళు ఎలా చెప్తే నేర్చుకుంటారు అనే విషయాలను కూడా తెలియజేసే సినిమా, ఒక ఎడ్యుకేషన్ కూడా ఈ సినిమా. అందుకని నాని ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు, ఈ సినిమాకి పిల్లలు, అమ్మా నాన్నలు పిల్లలు కలిసి చూడాల్సినటువంటి సినిమా.
వెళ్ళి చూడాల్సిన
ఒకవేళ దానికోసం ఒకవేళ వీక్ డేస్లో కావాలంటే స్కూల్కి సెలవు పెట్టి కూడా ఈ సినిమాను చూడొచ్చు. ఎందుకంటే ఈ సినిమా ఒక ఎడ్యుకేషన్.
చూపించవచ్చు.
స్కూల్లో నేర్పేదానికంటే కూడా ఈ సినిమా చూస్తే ఇంకా ఎక్కువ నేర్చుకుంటారు, తల్లిదండ్రులు కూడా నేర్చుకుంటారు అని చెప్పాడు. అది నిజమే అది. సో ఒక క్యూట్ ఫిలిం, రెగ్యులర్గా పాటలు, డ్యూయట్లు, ఫైట్లు, ఓవర్ మెలో డ్రామాలు ఇవి ఆశించి మాత్రం వెళ్ళొద్దు కూడదు ఈ సినిమాకి.
ఏమీ లేకుండా. ఓకే.
ఒక బ్యూటిఫుల్ సినిమా, ఒక మంచి సినిమా, అభిరుచి
ప్లెజెంట్ మూవీ అని చెప్పొచ్చు.
కలిగినటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఖచ్చితంగా ఈ సినిమా నచ్చుతుంది వాళ్ళకి. సో చిన్న చిన్న నువాన్సెస్ అంటారు కదా, అవి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి ఈ సినిమాలో. సో సరస్వతి పాత్రలో Nivetha Thamos చేసినటువంటి పర్ఫార్మెన్స్ చాలా గొప్పగా ఉందని చెప్పాలి.
సార్, Nivetha Thamos అసలు తనకి లావ్ అయిందని చాలా ట్రోల్స్ సోషల్ మీడియాలో కూడా చూసాము. అండ్ ప్రెస్ మీట్స్లో కూడా తన్ని ఇది చేసి మాట్లాడడం చూసాము. సో అవి ఆ నెగిటివ్నెస్ నుంచి ఈ మూవీ తనకి ఎంతవరకు ప్లస్ అవుతుంది సార్?
అసలు ఆమె లావుగా ఉందా సన్నగా ఉందా అనేది ఇక్కడ అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ ఈ సినిమాలో.
ఓకే.
సో ఆమె ఆ సరస్వతి పాత్రలో ఒదిగిపోయింది. ఒక పక్క తన కొడుకుని విపరీతంగా ప్రేమించే తల్లిగా, ఇంకొక పక్క భర్త తనతో మాట్లాడకుండా ఉంటే దానికి తల్లడిల్లిపోయే ఒక భార్యగా, అలాగే తన కొడుకుని గెలిపించాలి, నేను గెలవాలనే ఒక పట్టుదల కలిగినటువంటి ఒక గృహిణిగా ఆమె ఏదైతే కొన్ని కొన్ని కీలకమైన సీన్స్ ఉంటాయి, ఆ సీన్స్లో ఆమె ప్రదర్శించిన అభినయం చూస్తే హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. అలాగే విశ్వతేజ్, సో అతను విశ్వదేవ్ ఈ సినిమాలో ఇప్పుడు దాకా మనం అసలు అతను హీరో మెటీరియల్ కాదనే మనం అనుకుంటాం అతను. కానీ ఈ సినిమాలో ప్రసాద్ క్యారెక్టర్లో ఒక తండ్రి క్యారెక్టర్లో కొడుకు కోసం అలమటించే క్యారెక్టర్, అలాంటి భార్య అంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొంచెం పట్టుదల చూపే క్యారెక్టర్. సో అందులో అతను ఇమిడిపోయిన తీరు అతను కూడా చాలా సూపర్బ్గా చేశాడు. ఒక కీలకమైనటువంటి టీచర్ పాత్రలో Priyadarshi. సో అతను అంటే నాతో పిల్లలు బాగా లేకపోయినా పర్వాలేదు, కానీ పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు బాగుపడాలి అనే ధ్యేయం కలిగినటువంటి టీచర్. మనం చూస్తే మనకు అతను పిల్లల్లాగా కనిపిస్తాడు పిల్లలకి, కానీ అతను ఎందుకు అట్లా బిహేవ్ చేస్తాడు అనే దానికి ఒక రీజన్ ఉంటుంది.
ఓకే.
సో పిల్లలు ఎదగాలి, పిల్లల పేరు తెచ్చుకోవాలి అనే దాంట్లో అతను Priyadarshi.
Priyadarshi.
అలాగే ఇంకొక రెండు పాత్రలు మంచి పాత్రలు, స్కూల్ ప్రిన్సిపాల్గా భాగ్యరాజ గారు, తమిళనాడు యాక్టరు డైరెక్టరు. అలాగే ఇంకొక కీలక పాత్రలో గౌతమి గారు. సో ఆమెకి ఈ సరస్వతి పాత్రకి మధ్య అంటే Nivetha Thamos మధ్య సన్నివేశాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. సో అంటే ఆమెకి సరస్వతికి ఒక తల్లిలాగా బిహేవ్ చేసే పాత్ర గౌతమి. సో అంటే ఎలాంటి రిలేషన్ లేకపోయినా సో ఆ రెండు పాత్రల మధ్య ఉండే అనుబంధం, సో ఇవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. ఆ పిల్లవాడు ఎవరో కానీ అరుణ్ పాత్రని అతను ఎంత ఆ చిన్న పిల్లోడుగా ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు అతను, సూపర్బ్ ఆ అబ్బాయి కూడా.
చేశారు. ఓకే.
తమ్ముడు చలాకీగా ఉండే తమ్ముడు క్యారెక్టర్లో చేసిన అబ్బాయి కూడా బాగానే చేశాడు. మిగతా పిల్లలందరూ కూడా అంటే ఇతను ఒక స్నేహితుడిని మిస్ చేసుకుంటే వెళ్ళిపోతాడు కదా, అక్కడి నుంచి పంపించేస్తాడు టీచర్. ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి ఫ్రెండ్ అవుతుంది, ఆ అమ్మాయి కానివ్వండి, అందరూ కూడా పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు.
ఓకే.
ఇది నిజంగా చూడటానికి పిల్లల సినిమా అనిపిస్తుంది, కానీ పెద్దలు కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి సినిమా.
ఓకే.
సో పిల్లలకి రాని విషయాన్ని ఎలా చెప్పాలి, సో వాళ్ళని ఎలా పెంచాలి అనేది కూడా, సో వాళ్ళ మనసుని ఎలా గ్రహించి మనం వాళ్ళని తీర్చిదిద్దాలి అనే విషయాన్ని కూడా ఈ సినిమాలో చాలా బాగా డైరెక్టర్ చెప్పాడు.
ఓకే.
బట్ సినిమా మనకి స్పీడ్గా వెళ్ళాలి, స్క్రీన్ ప్లే ఇట్లా ఇట్లా అనుకున్నప్పుడు కొంచెం డల్గా అనిపించవచ్చు, కానీ బట్ ఇలాంటి సినిమాకి అవన్నీ చూడకూడదు. ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ అందరూ కూడా అందులో పిల్లలు, తల్లిదండ్రులు కంపల్సరీగా ఉండాలి. సో వాళ్ళందరూ కలిసి చూసి నేర్చుకోవాలి. కేవలం నేర్చుకోవడమే కాదు, సో అందులో చాలా ఆనందాలు ఉంటాయి, చాలా కొన్ని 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 బాధలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం జీవితంలో రెగ్యులర్గా ఫేస్ చేసేవే.
అవును,
అవన్నీ కూడా అనుభవిస్తాం అక్కడికి వెళ్తే. మళ్ళీ మనల్ని ఒకళ్ళు పెద్దవాళ్ళు వెళ్తే ఆ పెద్దవాళ్ళు కూడా తమను తాము ఆ చిన్నతనంలో తాము చేసినవి కూడా స్కూల్ డేస్ కూడా గుర్తు చేసుకుంటారు.
గుర్తు చేసుకుంటా.
చిన్నప్పుడు, మరీ చిన్నప్పుడు అంటే ఎలిమెంటరీ స్కూళ్ళు, అలాగే హై స్కూల్ రోజులు, ఇవన్నీ గుర్తు చేసుకొని వాళ్ళు కూడా ఆ జ్ఞాపకాల్లో తడిసి ముద్దవుతారని చెప్పాలి. సో దీనికి నేను రేటింగ్ అందుకునే రేటింగ్ అనేది ఇవ్వను నేను.
ఇవ్వరు.
సో ఇది రేటింగ్కి అతీతమైనటువంటి ఒక బ్యూటిఫుల్ సినిమా అని చెప్తాను నేను.
Okay okay okay, thank you sir, thank you so much.
Thank bye.